జయ హో శ్రీ గౌరమ్మ జననీ మా బతుకమ్మ, జానపదమై ఉయ్యాలూగిన పార్వతి లక్ష్మీవమ్మ.
గౌరీ గౌరమ్మ మా ఊరి బతుకమ్మ.
తంగేడు గుమ్మడి గునుగు మేర పువ్వుల్లో వెలసిన దేవత మాకై రావే కోలో.
పట్టు చీర గట్టుకోని నుదిటిన బొట్టు పెట్టుకోని నూతన వధువై నడిచొస్తుంటే బతుకమ్మ వెలిగింది నేలమ్మ.
గౌరీ గౌరమ్మ
ప్రతి పల్లె పొద్దు పొడుపయ్యింది, పడుచూ కన్నుల మెరుపయ్యింది, పున్నమి కాంతికి పురుడోసింది బతుకమ్మ మా గిన్నెల మెతుకమ్మ. కలువోలే నవ్వింది మందారై మురిసింది, పాటకు పండగ చేసింది, పనిలో వేడుక చూసింది. పువ్వు నవ్వే పుడమి పరమై స్వేచ్ఛ స్ఫూర్తి ఐక్యత రాగమే గౌరమ్మ అమ్మాయమ్మ. జయ హో శ్రీ గౌరమ్మ జననీ మా బతుకమ్మ, జానపదమై ఉయ్యాలూగిన పార్వతి లక్ష్మీవమ్మ. పసుపు బొట్టువమ్మ పడతి ఊహావమ్మ, అక్క చెల్లెల ఆశలు తీర్చే ఆది శక్తివమ్మ.
గౌరీ గౌరమ్మ మా ఊరి బతుకమ్మ.
గౌరీ గౌరమ్మ మా ఊరి బతుకమ్మ.
తంగేడు గుమ్మడి గునుగు మేర పువ్వుల్లో వెలసిన దేవత మాకై రావే కోలో. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్, నీ బిడ్డ ఇలా గౌరీ కోల్, ఇటమలి చెట్టేసి కోల్, ఇటమలి చెట్టు కోల్, ఇట నీళ్ళు పోసే కోల్.
గౌరీ గౌరమ్మ
గౌరీ గౌరమ్మ మా ఊరి బతుకమ్మ, గౌరీ గౌరమ్మ మా ఊరి బతుకమ్మ. ఓ చినుకు ధింతాన చెరువు తందాన గళమై పలికింది ఉయ్యాల.
గౌరీ గౌరమ్మ ఇలలో వలలో ఉయ్యాలో ఇక్కడికొచ్చెను ఇయ్యాలో, ఇలలో వలలో ఉయ్యాలో పండగ తెచ్చెను ఇయ్యాలో.
జనము సల్లంగా జగతి క్షేమంగా నిలిచే వరమిచ్చే ఈ వేళ.
సేనులో మట్టి శిలకలో ధనధాన్యమై కురిసే రంగుల్లోన.
బతికిన బతుకమ్మయై నవరాత్రి తెచ్చెను ఉదయం నిన్నున తారకలా. ఓ కోలో వలలో ఆడే వేళ హాస్యం లాస్యం మాలో పెంచెను గౌరమ్మ అమ్మాయమ్మ. ఓ పట్టు చీర కట్టుకొని ఓ నుదుటిన బొట్టు పెట్టుకొని ఓ.
అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా వైభవంగా 9 రోజులు కంటిన్యూగా జరుపుకునే బతుకమ్మ పండక్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 9 రోజులు బతుకమ్మ పండగ చేయటం వల్ల తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, తెలంగాణ యొక్క విశిష్టతని చాటి చెప్పి ఈ పండగ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణలో జరుగుతూ ఉంటుంది. స్త్రీలందరూ కూడా తంగేడు పువ్వులు, గులుగు పువ్వులు అలాంటి పూలతో అలంకరించి ప్రకృతిని పూజించటం వల్ల ప్రకృతి ప్రజల్ని కాపాడుతుందనే అపార నమ్మకంతో కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ సంస్కృతిని వీళ్ళు పాటిస్తూ ఉన్నారు. అందరూ స్త్రీలు కలిసి ఈ పూలతో అమ్మవారిని తయారు చేసి అందరూ చుట్టూ పాటలు పాడి ఆటలు ఆడటం వల్ల అందరిలో ఉన్న ఐక్యతను పెంచడానికి ఇది ఒక నిదర్శనంగా పనికొస్తూ ఉంటుంది. అలాగే తెలంగాణలో ఈ పండుగ జరిగినట్టుగా భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఇది జరగదు. అలాగే ఈ పూలన్నీ తీసుకెళ్ళి చెరువుల్లో నీళ్ళల్లో కలపటం వల్ల ఈ పూలలో కొన్ని ఔషధ గుణాలు ఉండటం వల్ల నీళ్ళన్నీ కూడా కొంచెం శుద్ధి అయ్యి అవి కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడే ఆరోగ్యాన్ని ఇస్తాయనే ప్రగాఢ నమ్మకం నిజం కూడా అదే. ఇందులో ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, స్టేట్ వైడ్గా కూడా ఈ కార్యక్రమం చేయటం వల్ల ఏంటంటే ప్రజల్లో ఐకమత్యం పెరిగి ఇది మనది, మన దేవతని మనం పూజించుకుంటున్నాం అనే తృప్తితో ఎంతో శక్తివంతులై గడపడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలోనే రైతులందరూ కూడా వాడు పండించిన పంటలన్నీ చేతికొస్తాయి, ఎంతో ఆనందంగా ఉంటారు. రాజు రైతు అనే పదానికి అర్థం ఏంటంటే వారు పండించే ఈ మొక్కజొన్నలు కానీ, శనగలు కానీ, లేకపోతే ఈ నూనె గింజలు కానీ ఇలాంటివన్నీ కూడా పండించిన మొదటగా పండిన ఈ గింజలనే ఆ దేవతకి వాళ్ళు నైవేద్యంగా చేసి ఇవ్వటం వల్ల రెండు కారణాలు ఉన్నాయి. ప్రథమ తాంబూలం దేవుడికి ఇవ్వటం ఒకటి, ఆ పండించిన రైతుని గౌరవించడం ఒకటి. ఈ రెండు కూడా సైమల్టేనియస్గా జరిగే సాంప్రదాయం ఒక తెలంగాణలో ఉంది. అటు దేవుణ్ణి ఇటు పండించిన రైతుని కూడా సమాన దృష్టితో సూచనలు ఇచ్చే రైతును కూడా అంత గౌరవించే సాంప్రదాయం మన తెలంగాణలో ఉండటం అభినందనీయం. అందులో భాగంగా ఈ పండుగ కూడా జరుపుకోవడం వల్ల ఎంతో తృప్తిని కుటుంబాల్లో నింపే ఈ మహా గొప్ప యజ్ఞానికి ఈ తెలంగాణ రాష్ట్రం ఆరాధ్యం అవటం, ఇది ముఖ్యంగా ముందుండి నడిపించడం అందరం కూడా ఆనందించవలసిన విషయం, సంతోషించవలసిన విషయం. ఆ దేవత ఎప్పుడు ఈ తెలంగాణ ప్రజల్ని, ఈ భారతదేశంలో ప్రజలందరినీ కాపాడాలని, అన్ని ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇన్ని లక్షల కోట్ల మంది ఈ యొక్క పూజను చేస్తున్నారంటే అది ఊరకనే పోదు, కొన్ని వేల మందికి ఉపయోగపడుతుంది, లక్షలాది మంది ప్రజలకు ఉపయోగపడుతుంది ఈ పూజలు. ఈ స్త్రీలు చేస్తున్న పవిత్రమైన పూజకి ఎప్పుడూ వాళ్ళకి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఆ తల్లి ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఈ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లునా గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో. హొయ్యారే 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 హొయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. అక్కడ Palaraj engineering college chairman, Rotary Club of Bhadrachalam ప్రెసిడెంట్ని. తెలంగాణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా అంటే 9 రోజులు బతుకమ్మ ఆడతారు ఈ మహిళలందరూ. ఇది ప్రకృతికి చాలా దగ్గర ఉన్న పండగ. ఎందుకు అంటే పూలు బాగా వాడి బతుకమ్మ ఆడతాం కాబట్టి. ఇంకొకటి, రైతులందరూ చిరుధాన్యాలు ఇచ్చి ప్రసాదం మనం దేవుడికి పెడతాం కాబట్టి దీనికి చాలా ప్రత్యేకత ఉంది. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ దసరా పండగకి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ పాలరాజు ఇంజనీరింగ్ కాలేజ్ తరపున, రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం తరపున తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే చీకటికే రంగులు పులిమావే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తో పుట్టవు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
మరి సని పమరి సని.
తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను తోలుతుంటే చెమ్మగిల్లేను కళ్ళే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల బిడ్డోలే మళ్ళీ రావే.
అందరికీ నమస్కారం. నాటి నుండి నేటి వరకు తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ జన్మనిచ్చిన తల్లిని, అదేవిధంగా ప్రకృతిని కాపాడే బతుకమ్మ తల్లిని ఆరాధించే పండగ ఏదైనా ఉంటే ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో ఒక ప్రత్యేకత బతుకమ్మ పండగ. మనకు తెలుసు, 9 రోజులు ఆడపడుచులు అందరూ కూడా ప్రకృతి సిద్ధమైనటువంటి పూలు అడవులకు వెళ్ళి, దగ్గర పొలాలకు వెళ్ళి పూలు తీసుకొచ్చి బతుకమ్మలు పేర్చి సాయంత్రం పూట ఉల్లాసంగా మరి పొరువీధుల్లో బతుకమ్మలు ఆడి ఆ బతుకమ్మలు తీసుకెళ్ళి పవిత్రమైన చెరువులలో, నదులలో కలిపి పవిత్ర నదులలో కూడా వేయటానికి, ఒక నీళ్ళలో వేయటం కూడా అది నీళ్ళని శుద్ధి చేసే విధంగా పూలు ఉంటాయి. కాబట్టి మరి ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాన్ని, ఒక ప్రకృతిని కాపాడే విధంగా ఉండేటటువంటి ఈ బతుకమ్మ పండుగ ముఖ్యంగా ఇటు మరి ప్రకృతిని అటు రైతే రాజా అని చెప్పుకునే మనం రైతుల్ని, ఎందుకంటే రైతు పండించే మరి చిరుధాన్యాల్లో ముఖ్యమైనవి ఇటు మొక్కజొన్న పిండి కానివ్వండి, నువ్వుల పిండి కానివ్వండి, ఇటు పల్లీలు కానివ్వండి, అదేవిధంగా అనేక రకాల పిండి వంటలతో నైవేద్యం పెట్టే తల్లికి నైవేద్యం పెడతాం. కాబట్టి ఇటు ప్రకృతిని అటు రైతుని ఆదర్శంగా తీసుకొని మరి భావితరాలకి ఈ ప్రకృతిని అందించే విధంగా మన సంస్కృతిలో భాగంలో చేసి ఈ పండగని మరి దేశంలోనే మరి ఈ తెలంగాణ ఒక ఆదర్శంగా నిలవటం చాలా సంతోషకరం. తప్పకుండా ఈ పండగ అందరికీ ఆదర్శమై మరి ప్రకృతి తల్లిని, ప్రకృతిని కాపాడే విధంగా భావి భారతులకు అందించే విధంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మరి తెలంగాణ ఆడపడుచులకి మరి.